పుట్టుకతోనే అవిటితనం ఏర్పడినా ఎక్కడా తమ మనోస్థైర్యాన్ని కోల్పోకుండా జీవితంలో ముందుకు సాగుతూ అందరినీ ఔరా అనిపిస్తున్నారు. ప్రస్తుతం కర్నూలు పట్టణంలోని కొండారెడ్డి బ్రిడ్జి సమీపంలో ఉన్న Lepakshi handlooms and handicraft emporium ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న థిమాటిక్ ఎగ్జిబిషన్ సేల్లో ఈ మహిళలు ఏర్పాటు చేసిన స్టాల్స్ అందరినీ ఆకట్టుకుంటున్నాయి. అనంతపురం జిల్లాకు చెందిన పెద్దక్క, చిన్నక్క అనే ఇద్దరు మహిళలు పుట్టుకతోనే అవిటితనం ఏర్పడడంతో చేనేత హస్తకళలపై ఆసక్తి పెంచుకున్నారు. ఇందులో భాగంగానే జూటుతో తయారు చేసినటువంటి వస్తువులను విక్రయిస్తూ జీవనం సాగిస్తున్నారు. అంతేకాకుండా ఆ జూటుతో తయారు చేసిన వస్తువులు ప్రత్యేకించి వారి స్వహస్తాలతోనే ఇంట్లో అలంకరించుకునేందుకు వివిధ రకాలైన అందమైన ఆకృతులు కలిగినటువంటి జూటు తయారీ వస్తువులను, ముఖ్యంగా మహిళలు ఎంతగానో ఇష్టపడే డెకరేషన్ వస్తువులను, చేతి గాజులను, కమ్మలు, బ్రాస్లెట్ వంటివి తయారు చేస్తూ నలుగురికి ఆదర్శంగా నిలుస్తున్నారు. ఈ వస్తువులను వీరు తయారు చేయడమే కాకుండా నలుగురికి ఉపాధి కల్పిస్తూ అందరి ప్రశంసలను అందుకుంటున్నారు.
మేము ఇక్కడ జూట్ అంతా తయారు చేస్తాము. 21 సంవత్సరం అయింది అంత జూట్ తయారు చేసి మాకు బిజినెస్ బాగానే జరుగుతుంది. టేబుల్ మ్యాట్లు, టీ కోస్ట్లు, జ్యువెలరీతో మేము చేత్తో కమ్మలు, బ్రాస్లెట్లు అన్నీ తయారు చేస్తాము. మళ్ళీ పెన్సిళ్ళు బాగా జరుగుతుంది.
ఇందులో భాగంగా ఆ ఇద్దరు మహిళలు మాట్లాడుతూ తాము తయారు చేసినటువంటి జూటు వస్తువులు పర్యావరణానికి పరిరక్షణగా ఉంటాయని, పర్యావరణానికి ఎలాంటి హాని కలిగించవు కాబట్టి తమ వంతుగా తాము ఈ పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఈ జూటు వస్తువులు తయారు చేస్తున్నామని తెలిపారు.
మా దగ్గర tailoring, jute, jewellery, embroidering work చేస్తున్నాము. ఈ సంస్థ స్థాపించి 21 ఇయర్స్ అయింది. అప్పుడు 300 మంది మెంబర్స్ ఉంది. ఇప్పుడు 75 మెంబర్స్ ఉన్నారు. ఆమె అనే కంపెనీ పేరు పెట్టి మేము ముందుకు పోతున్నాము. మాకు దీనికి కావాల్సిన మెటీరియల్ అన్ని మా చంద్ర సారు తీసుకొని వచ్చి ఇచ్చి మా దగ్గర ట్రైనింగ్ ఇప్పించి చేయిస్తున్నాడు. టీమాటిక్ ఎగ్జిబిషన్ వల్ల స్టాల్ పెట్టడానికి అనుమతిచ్చారు.